చేసుకుంటున్నటువంటి ఒక పరిస్థితి ఉంది. కానీ వాళ్ళ ఇటిక్యాల చెరువు త్వరలో కనుమరుగయ్యేటువంటి ఒక పరిస్థితి. ఎందుకంటే ఇప్పటికే రియల్ ఎస్టేట్ వాళ్ళు మొత్తం కూడా ప్లాట్లు తీసి ప్లాట్లు చేసి మొత్తం కూడా భర్తీ చేశారు. మొత్తం కూడా బయట మట్టి తీసుకొచ్చి అక్కడ అక్కడ సినిమా థియేటర్ కాడ, చైతన్య స్కూల్ పక్కన అక్కడ దాకా కూడా మొత్తం కూడా ఇదంతా కూడా ఫుల్ ట్యాంక్ లెవెల్ ఎఫ్టీఎల్లో ఉన్నాయి, బఫర్ జోన్లో ఉన్నటువంటి ఒక పరిస్థితి ఉంది. ఇవాళ కొత్తగా డిపార్ట్మెంట్, ఇవాళ ఇరిగేషన్ డిపార్ట్మెంటు దీంట్లో ఉన్నటువంటి సాయిల్ ఏదైతుందో, బ్లాక్ సాయిల్ ఏదైతుందో ఇటుక కోసం కొంతమందికి మంచిర్యాలకు పర్మిషన్ ఇచ్చినట్టుగా చెప్తా ఉన్నారు. అయితే వీళ్ళు ఇటుకకు తీసుకుపోతున్నారా అంటే ఇటుక తీసుకుపోవటం లేదు. ఈ మట్టిని పొలాలకు అమ్ముకుంటున్నారు. బయట ఇటు గూడెంకో తీసుకుపోయి ఆడ మట్టి కూడా ఉంది. అదేవిధంగా బ్యాక్ వాటర్ ఎక్కడైతే ఆగుద్దో బ్యాక్ వాటర్లో మొత్తం కూడా బ్లాక్ సాయిల్ పోసి, ఇదంతా కూడా బ్లాక్ సాయిల్ పోసిర్రు. ఇది పోసి మొత్తం కూడా లెవెల్ చేసిర్రు బ్లేడింగ్ తోటి, బ్లేడ్ ట్రాక్టర్ తోటి మొత్తం నైట్ నైట్ చేస్తారు. వాళ్ళు మట్టి తీసుకుపోయేది కూడా పొద్దున ఉదయం ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం ఎనిమిది గంటలు తీసుకుపోవాలి. రాత్రి పదకొండు పదకొండున్నర కూడా కొడుతున్నారు. నేను జేకి కూడా చేసిన నేను నేను ఆపుతానని నేను మాట్లాడిండు. కానీ వాళ్ళ లక్షపేటలో ఉన్నటువంటి రియల్ ఎస్టేట్ వాళ్ళందరూ కూడా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ తోటి, రెవెన్యూ డిపార్ట్మెంట్ తోటి మిలాఖత్ ఇవాళ ఇది లేకుండా, ఈ చెరువు లేకుండా మొత్తం రియల్ ఎస్టేట్ చేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇదైతే ఏమవుతుంది, రేపు చెరువులో నీ నీరు అనేది నిల్వ తగ్గుద్ది. తద్వారా బ్యాక్ వాటర్ కూడా పోయి వెనక్కి ఉన్నటువంటి ఇళ్ళ ఇళ్ళకు కూడా నీరు పోయేటువంటి ఒక ప్రమాదం ఉంది. కనుక ఇదంతా కూడా అధికారుల కన్సర్నల్లో, అదే అదేవిధంగా అధికార పార్టీకి సంబంధించినటువంటి కొందరు ముఖ్యుల యొక్క హస్తం దీంట్లో ఉంది. మొత్తం కూడా ఇక్కడ మేనేజ్ చేసి మొత్తం రియల్ ఎస్టేట్ చేయాల్సినటువంటి విధంగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. వాళ్ళ పేర్లు, వాళ్ళ సంగతి అంతా కూడా న్యూ డెమోక్రసీ పార్టీ వాళ్ళని బయట పెడుతుంది. ఇక్కడ అంతేకాదు, ఇక్కడ గంగపుత్రులు ఉన్నారు, రెండు మూడు వందల మంది దాకా గంగపుత్రులు ఈ లక్షపేట ఏరియాలో ఉన్నారు. వీళ్ళు వీళ్ళకి జీవనాధారం ఇది. రియల్ ఎస్టేట్ అయితే నీళ్లు తగ్గి చేపలు కూడా పెరిగేటువంటి అవకాశం లేదు, వాళ్ళ జీవనోపాధి కూడా పోద్ది. కనుక ఇవన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకొని జిల్లా కలెక్టరు, ఇరిగేషన్ డిపార్ట్మెంటు అందరూ కూడా తక్షణం రేపు వచ్చి మొత్తం కూడా దీని ఎఫ్టీఎల్ లెవెళ్ళు, బఫర్ జోన్లు మొత్తం కూడా మార్కింగ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. లేకపోతే రేపు గంగపుత్రుల సంఘం కానీ మా పార్టీ కానీ అందరినీ కలుపుకొని ఇక్కడే నిరాహార దీక్ష చేస్తాం, కలెక్టరేట్ను దిగ్బంధనం చేస్తున్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. ఇప్పటికైనా రియల్ ఎస్టేట్ అధికారులు మీరు ఏ పర్మిషన్ ఇచ్చారో ఆ పర్మిషన్ వరకు ఉపయోగించుకోండి. మీరు మొత్తం మీరు పర్మిషన్ ఇచ్చింది ఇటుకకు, మీరు మంచిర్యాల తోలకుండా బయట రైతులకు అమ్ముకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. కనుక మీరు ఆపకపోతే తీవ్ర పరిణామాలు ఉంటాయని కూడా వాళ్ళని హెచ్చరిక చేస్తా ఉన్నాం.
గంగపుత్ర అని చెప్పింది సంఘం.
గంగపుత్ర సంఘ నేను ఒక సభ్యుడిని. అక్కడ మట్టి తీసుకొస్తూ మళ్ళీ ఇదే చెరువు పూడిక చేస్తున్నారు. దీనివల్ల రాబోయే కాలంలో నీళ్ళు నీళ్ళు రావడం ఆగిపోతుంది. దానివల్ల సత్యసాయి నగర్ నీళ్ళు మునిగిపోయే అవకాశం ఉంది. అదే కాకుండా ఆర్డీఓకి మేము కాల్ చేసినా కానీ మేము పంపిస్తున్నాము ఒక వ్యక్తిని, అక్కడికి వస్తాడు, అతను చూసుకుంటాడు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఆస్తి కాదని చెప్పారు. అయినా వచ్చిన అలాంటి ఎవరు రాలేదు, ఎలాంటి చర్య తీసుకోలేదు. దీనిపైన ఉన్నతాధికారులు సమీక్ష నిర్వహించి నిర్వహించి చర్య తీసుకొని కోరుకుంటున్నాం.
లక్షెట్టిపేట మున్సిపాలిటీ పరిధిలో గల ఇటికాల చెరువు ఇది దాదాపుగా వంద ఎకరాల పైనే ఉంటుంది. దీన్ని రియల్ ఎస్టేట్ వ్యాపారులు, అధికారులు కుమ్మక్కై కుదింపుకుంటా ఈ చెరువులో మట్టి ఈ పర్మిషన్ ఇన్పర్ పర్మిషన్ పేరుతో తీసుకొచ్చి మరి మట్టి ఎఫ్టీఎల్ని మళ్ళీ పోస్తుండ్రు. దీని ఒక గత మొన్న కూడా మొన్నటికి మొన్న ఎంఆర్ఓ గారు, కలెక్టర్ గారు వచ్చి ఇక్కడ ఎఫ్టీఎల్ లెవెల్లో మట్టి ఉందని చెప్పి మరి మట్టి ట్రాక్టర్లతో ఒక రెండు మూడు ట్రాక్టర్లు కూడా తీసుకుపోవడం జరిగింది. మరి ఈ మధ్య కాలంలో ఏ లావాదేవీలు జరగడం మాకు తెలియదు, కానీ ఈ మధ్య కాలంలో మొత్తం మొరమంతా మళ్ళీ ఎఫ్టీఎల్లో మొత్తం నింపుతున్నారు. ఈ చెర్ల మట్టి తీసుకొచ్చి నల్ల మట్టి మొత్తం తీస్తున్నారు. ఈ గంగపుత్రుల సంఘం కూడా ఈరోజు వచ్చింది. ఎందుకంటే వాళ్లకు దాదాపుగా చాలామంది కొన్ని సంవత్సరాల కాలం నుంచి ఇక్కడ చేపలకు చెరువులు అవసరం కాబట్టి అవి లేకుండా పోతున్నాయి. కాబట్టి మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్ళినప్పుడు కూడా అధికారులు నిమ్మకు నీరెత్తనట్టు వ్యవహరిస్తున్నారు. ఎన్నిసార్లు రాత్రి పగలు అని తేడా లేకుండా ఇవి ట్రిప్పర్లు నడుస్తున్నాయి. అధికారుల దృష్టికి తీసుకెళ్ళినా కూడా మేము వస్తున్నాం, మా కింది స్థాయి అధికారులు వస్తారని చెప్తున్నారు. కానీ ఒక్క అధికారి కూడా ఇప్పటికి వరకు రాలేదు. మేము రాత్రి పదకొండు గంటల దాకా ఉన్నాం. పదకొండు పన్నెండు గంటల దాకా కూడా ఈ మిషన్లు నడిచినాయి. దీని పర్మిషన్ కూడా ఎనిమిది గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల నుంచి ఉదయం ఎనిమిది గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు ఉన్నది. కానీ రాత్రికి పదకొండు పన్నెండు గంటలు తెల్లని దాకా కొడుతున్నారు. ఈ ధర్మపూర్ దాకా మట్టి అమ్ముకుంటారు. దీనిని ఉన్నతాధికారులు తక్షణమే చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. రియల్ ఎస్టేట్ వ్యాపారులు, అధికారులు కుమ్మక్కై దందా చేస్తున్నారని చెప్పి మేము ఈ సందర్భంగా ప్రజలకు తెలియజేస్తున్నాం. ప్రజలు కూడా దీన్ని తీవ్రంగా ఖండించాల్సిన అవసరం ఉందని చెప్పి మేము తెలియజేస్తున్నాం.